హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
ఇవాళ ఈ కార్యక్రమానికి విచ్చేసిన వేదిక మీద ఉన్న నా కుటుంబ సభ్యులకు, మహిళలకు, యువతకు పేరు పేరున నా నమస్కారం. జై తెలుగుదేశం. మనం చూస్తున్నాము, మన కూటమి ప్రభుత్వ అధికార ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా కూడా విశ్రాంతి లేకుండా, విరామం లేకుండా ప్రజల వెంట, ప్రజల కోసం ఊరూరు నియోజకవర్గం తిరుగుతున్నారు, సమస్యలు తెలుసుకుంటున్నారు, అవి పరిష్కరించే మార్గాలు చూస్తున్నారు.
చెప్పారు అని రాసుకుంటున్నాం అంటున్నారు. మీరు ఎన్ని పుస్తకాలు రాసినా, అది రామకోట్ల రాసినా కూడా ఏమీ జరగదు. మేము మా పంతాలో అభివృద్ధి, అన్ని మండలాలకు అభివృద్ధి అయ్యేలాగా మా పని మేము చేసుకుంటూ వెళ్ళిపోవటం తప్పితే మీలాగా స్టేజీల మీద నిలబడి కక్షలు ప్రేరేపించేలాగా ఏది మాట్లాడడం. ఎలక్షన్ అయిపోయింది, అందరూ ప్రశాంతంగా ప్రజలందరూ ఎవరి పనిలో వాళ్ళు ఉండాలి అని అందరికీ చెప్పాలి. కానీ నేను వచ్చి నాకు నేను కక్ష తీర్చుకుంటా, మీ తాట తీస్తా, మీ సినిమా చూపిస్తా అంటే అవన్నీ అయిపోయింది. మీ సినిమాలు చూసే ఇప్పుడు 11కి వచ్చేసారు. సో ఎవరు ఏం అధైర్యపడాల్సిన అవసరం లేదు. మన పని మనం చేసుకుంటూ వెళ్దాం, పార్టీని ముందుకు తీసుకెళ్దాం. దానికి మీ అందరి సహకారం అందిస్తారు. గొట్టిపాటి లక్ష్మి గారికి మీ ఆశీస్సులు ఉంటాయని తెలుపుకుంటూ అందరికీ నమస్కారం.